BKPLD news కి స్వాగతం. శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం అభివృద్ధికి తన వంతు కృషి చేస్తా రాయపాటి అరుణ. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలో పి గుడిపాడు సమీపంలో శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ప్రత్యేక పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు రాయపాటి అరుణ పాల్గొని గో సంరక్షణశాలను పరిశీలించారు. అనంతరం శ్రీ అభయ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం నందు మొక్కలు నాటారు. అనంతరం రాయపాటి అరుణ మాట్లాడుతూ శ్రీ అభయ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం నిర్మాణానికి దాతలు ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని తెలియజేశారు. మాజీ మంత్రి మరియు జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డితో అలాగే సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్తో చర్చించి ఆలయ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని ఆమె తెలియజేశారు. దాతలు పంపించవలసినటువంటి SBI account number 37978709410, IFSC number SBIN0020488, PhonePe number 9848815712 దేవాలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ధర్మకర్త తిరుమల శెట్టి అంజిబాబు, వెంకట్, శివపార్వతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాయపాటి అరుణ శ్రీ అభయ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ధర్మకర్త తిరుమల శెట్టి అంజిబాబుకు 5,016 రూపాయలు అందజేశారు.
రేపు పవన్ కళ్యాణ్
నేను మొదటి నుంచి ఆంజనేయ స్వామి భక్తురాలనే. నా వెనకాల ఎవరున్నా లేకపోయినా ఆయన ఉంటాడని బలంగా నమ్మేటువంటి వ్యక్తిని. ఇవాళ ఈ టెంపుల్కి, ఈ ప్రచారానికి నన్ను పిలవడం కూడా ఆయన సంకల్పమే బలంగా నమ్ముతున్నాను. అందుకే నా వంతుగా 5,116 చేశాను.
సంకల్పంగా అడగడం సార్ చాలా మంచిది, చాలా మంచి శుభం జరుగుతుంది. నెంబర్ కింద నెంబర్.
ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి పి గుడిపాడు పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి శ్రీ అభయ వీరాంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ట మరియు దేవాలయ నిర్మాణం కోసం దాతలను ఆహ్వానిస్తూ ఈ విషయాన్ని నలుగురిలోకి తీసుకెళ్ళడానికి ప్రమోట్ చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కమిటీ సభ్యులు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ నేను సందర్శించిన తర్వాత నాకెంతో మంచి కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి భావన నాకు కలిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఈ గోవులు, ఈ గుడి నిర్మాణం, వీటన్నింటిలో నేను భాగస్వామిని అవుతున్నాను అంటే భగవంతుడు నాకు ఇచ్చినట్టు అనుగ్రహంగా నేను భావిస్తున్నాను. అలాగే ఈ విషయాన్ని కూడా స్థానిక శాసనసభ్యులైనటువంటి శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారి దృష్టికి, అలాగే ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ తరఫున ప్రస్తుతం నాయకులు, సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి, అలాగే మిగతా కూటమిలో ఉన్నటువంటి మరియు రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి దాతలందరి దృష్టికి, నాయకులందరి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లి ఈ ఆలయ నిర్మాణంలో వాళ్ళందరినీ కూడా భాగస్వాములను చేయడానికి, వారి యొక్క సహాయ సహకారాలు ఈ ఆలయ నిర్మాణంలో ఉండడానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. దీనికి సంబంధించి మీ నుండి ఒక రకమైనటువంటి సపోర్ట్ని మేము ఆశిస్తున్నామండి. ఈ ట్రస్ట్ నంబర్ వచ్చి మీరు ఏదన్నా సందేహాలు ఉంటే మీరు వెరిఫై చేసుకోవచ్చు. ట్రస్ట్ రిజిస్ట్రేషన్ నంబర్ వచ్చి 22/2019 ఈ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ అయ్యింది. ఈ సర్వే నంబర్లో అభయ వీరాంజనేయ స్వామి వారి పేరు, అలాగే గోశాల పేరు మీద రిజిస్టర్ అయ్యింది. భక్తి ఉన్న ప్రతి ఒక్కళ్ళు, సమాజం పట్ల బాధ్యత ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నిర్మాణంలో మీరు ఒక రూపాయి సహాయం అందించి మరొకరితో ఆ సహాయం అందేలాగా ఈ వీడియో చేరినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు ఒక రూపాయి సహాయం చేయండి, మరొకరికి ఫార్వర్డ్ చేసి వాళ్ళ ద్వారా కూడా ఇంకొక రూపాయి సహాయం అందేలాగా చేస్తే ఎంతమందికి రీచ్ అయితే అన్ని రూపాయలు మీ అందరి సహాయ సహకారాలు ఆ భగవంతుడి కృపకు నోచుకొని ఈ నిర్మాణం పూర్తవుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు సహకారం అందించవలసినటువంటి ఫోన్ నంబర్, ట్రస్ట్కి సంబంధించినటువంటి ఫోన్ నంబర్ ఇది, మీరు చెక్ చేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి అని, సనాతన ధర్మాన్ని అలాగే మూగజీవాల సంరక్షణని చేపడుతూ గో సంరక్షణని ప్రధానంగా ప్రమోట్ చేస్తూ, తల్లి ఎంతో గోమాత కూడా అంతే మన భారతీయ సంప్రదాయం కోరుకుంటూ మీరు ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి నంబర్ వచ్చేటప్పటికి ట్రస్ట్ నంబర్ ఇది 9848815712. మరలా ఒకసారి చెప్తానండి, 9848815712. ఇది ట్రస్ట్ రిజిస్ట్రేషన్ ఫోన్ నంబర్. ఈ ఫోన్ నంబర్కి ఫోన్పే ద్వారా, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ద్వారా మీకు చేతనైనంత సహాయం, ఆర్థిక సహకారం అందించాలి అని, ఇదొక ఉద్యమ రూపంలో మీరు ఒక రూపాయి సహకారం చేసి మరొకరికి ఇంకొక రూపాయి సహాయం అందించేలాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. State Bank of India Ongole main బ్రాంచ్లో ఈ అకౌంట్ ఉంది. అకౌంట్ నంబర్ వచ్చి 379788709410. దయచేసి ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకొని సహాయం అందిస్తారు.
గారు చెప్పినట్లు ఒక ఫోన్ నెంబర్ ఉంది, 9848815712 అనే నంబర్కి ప్రతి ఒక్కరూ, అంటే డబ్బులు ఉన్నాయి లేవు అనే సందేహం లేకుండా ఒక రూపాయి మీ ఫోన్ నుంచి కనుక ఆ నెంబర్కి చేసినట్లయితే ఆ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. SBI State Bank of India Ongole main branch, account number 379788709410. ఈ అకౌంట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతాయి. దాని నుంచి ఈ దేవస్థాన నిర్మాణానికి, అభివృద్ధికి, గోశాలకి అభివృద్ధికి.